మన ముకుంద జ్యువెలర్స్ కొత్త బ్రాండ్ పూర్వి అందమైన పద్దెనిమిది గ్రామ్స్ బంగారు ఆభరణాలు అందుబాటు ధరల్లో. వివరాలకు సంప్రదించండి.
అక్క కూతుర్నే నేను పెళ్లి చేసుకున్నాను, అందరితోనే మాట్లాడుతుంది, అందరితో మాట్లాడుతుంది, నాతో మాట్లాడలేదు. ఏంటి పది రోజులైంది ఇంకా ఫోన్ కనీసం చేయట్లేదంటే, ఆ నువ్వు చేయాలా నేను చేయాలా, కొద్ది రోజులు పోయినాక నా ఫోన్ అటెండ్ చేయడం మానేసింది. ఒక మెసేజ్ వచ్చింది నాకు, ఏంటంటే నువ్వు నా నువ్వంటే నాకు ఇష్టం లేదు, నేను నీతోని ఉండలేను, ఎందుకు ఎన్ని రోజులైనా ఫోన్ కలవట్లేదు ఏంటా? లేదు అంకుల్, తను హాస్టల్ మారిపోయింది, సడన్ గా పెళ్లి కూడా చేసేసుకుంది.
ఎంత ధైర్యం అండి, ఎంత ధైర్యం.
ఒక రీజన్ చెప్పలేదు, ఏమి మాటలు లేవు, మంచి లేదు.
ధైర్యం అంటారా బరితెగింపు అంటారా, మరి ఇంకేమంటారు దీన్ని?
ఢిల్లీలో ఒక పెళ్లి జరిగిందండి, తర్వాత మళ్ళీ ఊరు తీసుకొచ్చి మళ్ళీ ఊర్లో కూడా ఒక పెళ్లి చేశారు అనమాట అమ్మాయి అనమాట.
రైట్. ఓ my God, అయ్యో దేవుడా.
అన్యాయం ఎవరికైనా అన్యాయమే, ఆడకైనా అన్యాయమే, మగకైనా అన్యాయమే.
ఆ పెళ్లికి మా అక్క కూడా అటెండ్ అయింది, ఆ విషయం కూడా నాకు తెలియదు. డెలివరీ కూడా అయింది రీసెంట్ గానే.
మీ తల్లి మొహం కూడా చూడలే కదా ఈ మధ్యకాలంలో మీరు?
లేదు లేదండి, నా తల్లి ముఖం కూడా నాకు చూడడం కూడా చేశారు.
వెనక నుంచి వెన్నుపోట్లు, సొంత కుటుంబ సభ్యులే మీ జీవితాన్ని నాశనం చేశారనేటటువంటిది చాలా బాధాకరమైనటువంటి అంశం.
కుటుంబంతో పని లేదు, బంధువులతో పని లేదు, సమాజంతో పని లేదు, ఆఖరికి చట్టంతో కూడా పని లేకుండా.
ఇదే పని నేను చేస్తే ఈ సమాజం కానీ ఈ ల్యాండ్ ఆర్డర్స్ కానీ.
పది కేసుల్లో ఇప్పటికి జైల్లో ఉండేవారు మీరు.
Welcome to Andamaina Jeevitham. నమస్తే కళ్యాణ్ చక్రవర్తి గారు.
నమస్తే జయ గారు.
నమస్తే అండి. నిన్న నాకు రాజమండ్రి నుంచి ఒక మెయిల్ వచ్చిందండి. పేరు ప్రసాద్, పెళ్ళయి ఒక సంవత్సరం అవుతుంది. నేను డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోతున్నానండి, ఎందుకంటే టైం వేస్ట్ కాకుండా మళ్ళీ వాళ్ళతో కూడా మనం డిస్కస్ చేయాలి కదా, అందుకనేసి. ఒక పర్సనల్ ఇష్యూ అంటే ఇలాంటివి మగవాళ్ళు కూడా ఫేస్ చేస్తారంటే సమస్యకి ఆడ మగ తేడా లేదు, బట్ ఈ రోజుల్లో ఇలా కూడా ఉంటుందా అని నాకు అనిపించింది. కళ్యాణ్ గారు నెంబర్ ఇచ్చారు, కాల్ చేసేస్తానండి డైరెక్ట్గా.
మాట్లాడండి తప్పకుండా.
హలో ప్రసాద్ గారండి,
అవునమ్మా,
నేను జయానండి, andamaina jeevitham program నుంచి కాల్ చేస్తున్నాను. మీతో మాట్లాడొచ్చా?
ఆ మాట్లాడచ్చమ్మా, మాట్లాడు నువ్వు.
రైట్, నాతో పాటు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు కూడా ఉన్నారు. మీరు నాకు మెయిల్ పెట్టారు, దాన్ని ఒక బ్రీఫ్గా డాక్టర్ గారితో మాట్లాడండి.
అమ్మా డాక్టర్ గారు. ఏం లేదమ్మా, మా అక్క కూతుర్నే నేను పెళ్లి చేసుకున్నాను.
మా పెళ్లి అయితే చాలా గ్రాండియర్ అంటే చాలా గ్రాండియర్ గా జరిగింది. మా అక్కల అమ్మాయి ఎదురు ఇల్లే, మా కరెక్ట్ గా నా మా ఇంటి డోర్ తీస్తే వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఇల్లు డోర్ తీస్తే మా ఇల్లు.
ఓకే.
ఇలా నేను అమ్మాయి కదా అని చెప్పి కట్నం కూడా తీసుకోలేదు. ఏం కట్నం తీసుకుంటాం, అక్కల పాపం చేసుకుంటున్నాం, కుటుంబంలో చేసుకుంటున్నాం. కుటుంబం గురించి మాత్రమే ఆలోచన అండి నాది ఎప్పుడు కూడా. కుటుంబం, మా కుటుంబం అంటే మా నాన్నగారు కూడా లేరండి, చనిపోయారు. తర్వాత మనం ఒక స్థాయిలో ఉండాలి, మనం నలుగురికి కొంచెం దీనిగా ఉండాలి, ఎవరిని మనం తల వంచి తెచ్చుకోకూడదు, ఇలా ఉన్న అలా అనుకొని నేను కుటుంబం అంతా బాగుంటుంది కదా అని చెప్పేసి ఆ పెళ్లి చేసుకోవడం జరిగిందమ్మా.
ప్రపోజల్ ఎట్లా వచ్చిందండి? అంటే అక్క కూతుర్ని చేసుకోమని అక్క వాళ్ళ వైపు నుంచా, లేకుంటే మీ అమ్మగారి వైపు నుంచా, ఎట్లా?
అక్క వాళ్ళ వైపు నుండే వచ్చిందండి.
ఓకే.
అక్క వాళ్ళ వైపు నుంచి వచ్చింది. అక్క వాళ్ళు అందరూ కుటుంబం అంతా పెద్దలంతా కూర్చున్నారు, మాట్లాడుకున్నారు. చేసిన తర్వాత నాకు చెప్పారండి.
ఓకే.
కుటుంబం గురించే మీరు పెళ్లి చేసుకుంటున్నారు, కానీ ఆ అమ్మాయి మీద మీ అభిప్రాయం?
ఆ అమ్మాయి మీద అభిప్రాయం మంచి అభిప్రాయం, మంచి ఒపీనియన్ ఉండిందండి నాకు, మంచి ఒపీనియన్ ఉందండి.
మంచి ఒపీనియన్ ఉంది. Very good, very good. Okay.
ఆ
తనకండి ప్రసాద్ గారు తనతో మాట్లాడారా పెళ్ళికి ముందు?
తను
నేను మాట్లాడానండి, మాట్లాడాను. నీకు ఇష్టం ఉందా లేదా అని కూడా అడిగానండి.
ఓకే.
ఈ అమ్మ వాళ్ళు అక్క వాళ్ళు ఏదో చెప్తున్నారని అలాగే నువ్వు ఒప్పుకోవాల్సిన అవసరం లేదు, నీకు ఇష్టం ఉంటేనే మనం పెళ్లి చేసుకుందాము, లేకపోతే నేను చెప్తాను అమ్మ వాళ్ళకి, నేను అక్కలకి చెప్తాను, ఒప్పిస్తానని చెప్పానండి.
సూపర్. రైట్. నెక్స్ట్ అండి.
ఆ తర్వాత మీ అంటే పెళ్లి జరిగిందండి, చాలా గ్రాండ్ గా పెళ్లి చేసుకున్నాం, అంత బాగా జరిగిన తర్వాత హైదరాబాద్ వచ్చాము. ఇక్కడ హైదరాబాద్ లో యాజ్ యూజువల్ గా మన మా కాపురం అనేది చాలా చక్కగా గడిచింది. తను బీటెక్ పూర్తి చేసిందండి ఊర్లోనే.
ఓకే.
నేను ఇక్కడ వచ్చి తనకి మన ఒక దీంట్లో ఇన్స్టిట్యూట్ లో ట్రైనింగ్ ఇప్పించాను, జాయిన్ చేశాను. ట్రైనింగ్ కూడా అయిపోయింది. మేము ఒక ఐదు ఆరు నెలల పాటు ఇక్కడ చాలా బాగా కలిసి ఉన్నాము. అలా మా నాతో పాటు మా అమ్మ కూడా, మా అమ్మగారు కూడా ఉండేవారు.
ఎంత నాన్న మీ ఇద్దరి మధ్యన ఏజ్ గ్యాప్ ఎంత ఉంది నాన్న?
ఒక సిక్స్ ఇయర్స్ ఉంటుంది sir.
Six years. Okay okay.
Okay.
చిన్న చిన్న కంపెనీలో ఇంటర్వ్యూస్కి వస్తే నాకు యాక్చువల్గా చిన్న చిన్న కంపెనీలు పంపించడం ఇష్టం లేదు.
Right.
Okay.
పూణేలో వచ్చిందండి జాబ్.
ఓహోహో. ఓ ఓకే.
పూణేలో జాబ్ వచ్చింది. సరే ఏం చేస్తాం, మనకి ఇంకా తప్పదు అంటే మంచి కంపెనీ కోరుకున్నాం కదా, మంచి కంపెనీ కోరుకున్నప్పుడు ఇలాంటివి సహజంగా జరుగుతుంటాయి అని చెప్పి మేము మేము కూడా అనుకొని అక్కడ ఒక టూ డేస్ తనతో పాటు ఉండి తనకి ఇంకా మంచి చెడ్డలు ఏం కావాలి, తనకి ఆఫీస్ కి వెళ్ళడానికి ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఏంటా, అసలు తను వెళ్ళగలదా అని అన్ని చూసి సెట్ చేసుకొని నేను మళ్ళీ హైదరాబాద్ వచ్చానమ్మా.
అవునులే, అవునండి. ఓకే అండి.
ఈ అమ్మాయి ఇంకా పది రోజుల తర్వాత నువ్వు ఏంటి పది రోజులైంది ఇంకా ఫోన్ కనీసం చేయట్లేదంటే, ఆ నువ్వు చేయాలా నేను చేయాలా
ఆహా.
అని అడిగింది.
మీరు
అదేంటి అలాగ అడిగావు, ఎవరు చేయాలి, నువ్వు చేయాలి నేను చేయాలి, అది ఎలాగా ఏం చేస్తున్నావు అనేసి అంటే, ఆ కాదు నువ్వు కదా చేయాలి అనేసి. సరే అని నేను దానికి సర్ది చెప్పుకొని మళ్ళీ నేను ఫోన్ చేయడం ఫోన్ చేయడం ఫోన్ చేయడం చేస్తుంది.
ఉమ్.
కొద్ది రోజులు పోయినాక నా ఫోన్ అటెంప్ట్ చేయడం మానేసింది.
నా ఫోన్ ఎందుకు అటెంప్ట్ చేయట్లేదు? సరే తను ఏదైనా బిజీగా ఉందేమో, ప్రాజెక్ట్ బిజీలో ఉందేమో, తనకు వర్క్ స్ట్రెస్ ఎక్కువ అవుతుందేమో అని నేను సరే చేస్తుందిలే చేస్తుందిలే అని ఇంట్లో నా అమ్మను తన అక్క తను మాటలు తను ఫోన్ చేస్తుందని అడగటం ఇవన్నీ జరిగినాయి. అయితే నేను ఒకసారి రెండు సార్లు అయినాయి ఫోన్ చేయట్లేదు అనేసి అంటే తర్వాత నేను అక్క వాళ్ళకి చెప్పాను, ఇలాగ నా ఫోన్ ఎత్తట్లేదు, లేదురా తను ఏదో బిజీగా ఉండి ఉంటుంది, నా ఫోన్ మాకు ఫోన్ చేస్తుంది కదా మాట్లాడుతుంది కదా అని చెప్పేవారు. సరే సరే అనుకున్న తర్వాత ఎలాగ ఫోన్ మళ్ళీ అవ్వకపో ఫోన్ రీచ్ అవ్వట్లేదు. ఎప్పటికి రీచ్ అవ్వకపోయేసరికి నేను తన ఫ్రెండ్ ఫోన్ నుంచి నాకు ఒకసారి ఫోన్ చేసింది అనమాట. ఆవిడ జనరల్ గా తన ఫోన్ కి సిగ్నల్స్ ఉండవు ఒక్కోసారి, అక్కడ ఉండకపోతే వేరే వాళ్ళ ఫోన్ పక్క ఫోన్ నుంచి చేయటం కానీ ఇలా చేయటంలో ఈ నెంబర్ కూడా పెట్టుకోండి అని చెప్పి చెప్పారు. నేను ఆ నెంబర్ కి ఫోన్ చేశాను, ఎందుకు ఎన్ని రోజులైనా ఫోన్ కలవట్లేదు ఏంటా అని. తన అమ్మాయి నాకు చెప్పడం ఏంటంటే, లేదు అంకుల్ తను హాస్టల్ మారిపోయింది. అంతవరకు నాకు తెలియకపోవడం, ఒక అంటే ఒక ఒక భర్త కావనివ్వండి, ఒక మగాడి కావనివ్వండి, తన హాస్టల్ మారిపోవడం విషయం నాకు తెలియవలసిన అవసరం ఉందా లేదా మేడం?
బేసిక్ బేసిక్ కమ్యూనికేషన్ అది అది బేసిక్ కమ్యూనికేషన్.
ఇంకా అతను మాట్లాడటం అక్కడ నుంచి కొంచెం మాట్లాడటం కూడా అంత కరెక్ట్ గా లేదు, నాకు ప్రాపర్ గా తన నుంచి ఏ ఇన్ఫర్మేషన్ లేదు, ఏం ఒక రెస్పాన్సిబిలిటీగా బిహేవ్ చేయట్లేదు తను. సరే ఏదో సర్దుకుపోతే సర్దుకుపోతాం అనేసి నేను కొంచెం ఇదిగానే ఉన్నాను. మీ ఇంట్లో మనం సడన్ గా ఒక రోజు ఒక మెసేజ్ వచ్చింది నాకు, ఏంటంటే నువ్వు నాకు నువ్వంటే నాకు ఇష్టం లేదు, నేను నీతోని ఉండలేను. ఏంటి కారణం ఏంటి ఇది అంత అనేసి అడిగితే సార్ ఇంకా నా ఫోన్ రెస్పాన్స్ లేదు.
పూణే వెళ్ళిన ఎన్ని రోజులకి నాన్న ఈ మెసేజ్ వచ్చింది మీకు?
ఒక వన్ ఇయర్ కి అవుతుంది. వన్ ఇయర్ అదే ఒక వన్ ఇయర్ పైన అవుతుందండి.
వన్ ఇయర్ పైన. ఈ వన్ ఇయర్ పైన టైంలో ఎన్నిసార్లు ఆవిడ పూణేకి రావటం కానీ, మీరు పూణే వెళ్ళటం, హైదరాబాద్ రావటం కానీ, మీరు పూణే
నేను టూ టైమ్స్ టూ టైమ్స్ వెళ్ళాను సార్. నేను నేను హైదరాబాద్ నుంచి పూణే టూ టైమ్స్ వెళ్ళాను. తను పూణే నుంచి మా ఇంటికి ఒక టూ టైమ్స్ వచ్చింది.
అప్పుడు ఎలా ఉంది? మీరిద్దరు ఫేస్ టు ఫేస్ ఉన్నప్పుడు రెస్పాన్స్ ఎలా ఉంది?
బాగానే ఉంది సార్. అప్పుడేమి ఇంటికాడ కూడా వచ్చినప్పుడు కూడా అలాంటి ఇదేం లేదు సార్.
మీకు ఎటువంటి అనుమానం కానీ ఏది రాలే?
ఆహా, ఏం రాలేదు సార్ నాకు.
ఓకే ఓకే, మీరు చాలా పేషెంట్గా ఉన్నట్టే లెక్క.
One year
అంటే మనల్ని కదా డాక్టర్ గారు వాళ్ళు.
అదే అదే మన అమ్మాయి అన్నట్టే మీరు ఉన్నారు.
మన అమ్మాయిని మనం అలాగ
సొంత మేనమామ కదా.
కానీ ఆ అమ్మాయి మీరు ఓన్ చేసుకున్నంత ఇదిగా ఆ అమ్మాయి మిమ్మల్ని ఓన్ చేసుకోలేదు కదా.
అనుమానించగలం, మనం అనుమానించలేము కదా,
అవునవును, రైట్.
అవును చేసుకోలేదు. ఇలా జరుగుతున్న తర్వాత ఎప్పుడైతే నేను ఆ మెసేజ్ చదివానో చేశానో వెంటనే మా పెద్ద బావ గారికి ఫోన్ చేశాను.
రైట్.
ప్రాపర్ గా నాతో మాట్లాడట్లేదు ఇలా ఇలాగా అని చెప్పేసి నేను ఆయనకి చెప్పాను.
ఓకే.
ఆ అసలు ఏం రెస్పాన్స్ లేదనమాట. అసలు ఏమనుకోవాలో ఏమో తెలియదు. నేను ఫోన్ చేసినా కరెక్ట్ గా తనకు ఫోన్ చేస్తే ఇంకా అప్పటి నుంచి నా ఫోనే ఎప్పుడు లిఫ్ట్ చేయలేదు.
ఓకే.
ఆ అక్కలకి అమ్మాయికి ఏది అడిగినా అంటే అమ్మ నిజానికి మా అమ్మగారికి మా అన్నయ్యకి అయితే ఏం తెలియదండి ఈ విషయంలో,
సరే.
ఓకే
మా అక్క వాళ్ళకే తెలుసు అనమాట.
ఓకే, తర్వాత ఏం జరిగిందండి?
సడన్ గా పెళ్లి కూడా చేసేసుకోండి.
పెళ్లి చేసుకుందా?
ఆ పెళ్లి చేసేసుకుందండి.
ఎక్కడ? పూణేలోనే?
పూణేలోనే పెళ్లి చేసు అంటే పూణే కదండి, తను ఢిల్లీ అబ్బాయిని పెళ్లి చేసుకున్నారు. అయితే ఆ పెళ్లికి మా అక్క కూడా అటెండ్ అయింది. ఆ విషయం కూడా నాకు తెలియదు.
ఓ my God,
ఏం అడగాలి, ఎవరిని అడుగుతాను నేను ఈ విషయంలో?
మీకు ఎలా తెలిసిందండి తను పెళ్లి చేసుకున్నట్లుగా?
స్టేటస్లు ఉంటాయి కదమ్మా, స్టేటస్ చూసాను.
ఎస్ ఎస్
ఎంత ధైర్యం అండి, ఎంత ధైర్యం.
మీకు ఒక రీజన్ చెప్పలేదు, ఏమి మాటలు లేవు, మంచి లేదు,
ధైర్యం అంటారా, బరితెగింపు అంటారా, మరి ఇంకేమంటారు దీన్ని?
నాకు అసలు ఏమి అర్థం అర్థం కాలేదు. పోనీ మా అమ్మకి చెప్దామంటే అమ్మ అమ్మ బాధపడుతుంది, తను ఒక్కదయ్యే, నాన్న కూడా లేరు. అలాగని అన్నయ్యకేమో ఏమి తెలీదు, అన్నయ్య అన్నయ్యకి చెప్తే ఏమో అమ్మకి తెలిసిపోతుంది, ఇంట్లో మొత్తం తెలిసిపోతుంది.
మీ సోషల్ కాంటాక్ట్స్ ఇవన్నీ ఆ ఊర్లో మీ మీ పాస్ట్ ఎలా ఉండేదండి? అంటే అంటే ఆ ఊరితో మీకు బాగా అటాచ్మెంట్ కనెక్షన్స్ ఉన్నాయా? అంటే ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఇదంతా?
నాకు బాగా ఉంది డాక్టర్ గారు, నేను పుట్టిన నేల డాక్టర్ గారు అక్కడ.
నేము ఆ పరువు అనేటటువంటిది ఒకటి. ఇంకొక అంశం ఏంటంటే మీరు అనుకుంటే కనుక ఈ అమ్మాయి కాకుండా వేరే అమ్మాయి మీ జీవితంలో ఇంకా బెటర్ అమ్మాయి మీ జీవితంలో వచ్చి ఉండేది అవకాశం.
నీ చేసుకునేవచ్చు.
డెఫినెట్ గా డెఫినెట్ గా మచ్ మోర్ అమ్మాయి నాకు లైఫ్ లో వచ్చేది, నా కుటుంబాన్ని గౌరవించే అమ్మాయి నాకు వచ్చేది.
రైట్.
సో ఈ ఇష్యూతో మీరు వెళ్ళటం మానేశారా ప్రసాద్ గారు?
కానీ ఇలా పూర్తిగా మా పూర్తిగా ఈ రోజుకి తొమ్మిది సంవత్సరాలు అయింది. పెళ్లి కొంచెం లేట్ గా జరిగింది. కానీ మా ఇద్దరికి ఎప్పుడైతే డిస్ట్రిబ్యూషన్ వచ్చిందో ఇంకా తను ఓపెన్ అయిపోయి, వాళ్ళు ఓపెన్ అయిపోయి వాళ్ళు వేరే అబ్బాయితో ఉంటున్నాను. మా అమ్మ మా అక్క కూడా ఢిల్లీలో అక్కడ పెళ్లికి వెళ్ళి అటెండ్ అయిన తర్వాత నేను ఇంకా వెళ్ళలేకపోయాను అమ్మా.
బా
ఇంటికి వెళ్ళాలంటే నాకు చాలా అంటే ఏంటి అంటే ఒక నిర్జీవంగా ఒక జీవం లేని మనిషిలాగా మారవలసి వచ్చింది.
అవునవును, అర్థమవుతోందండి, మీ బాధ అర్థమవుతోంది.
అంటే రెండు వన్నిపోట్లు కదా ఇప్పుడు ఇక్కడ, ఒకటి అక్క, ఇంకో సైడ్ నుంచి సొంత భార్య. అంటే అట్లీస్ట్ ఒకరికైనా బుర్ర అక్కడ పనిచేసి ఉండాలి, ఒకరికైనా కొద్ది నీతి న్యాయం అనేటటువంటిది అర్థమై ఉండాలి.
సొంత భార్య.
ఇంత అంటే మీ ఇంట్లోనే ఇలాంటి ఇద్దరు వ్యక్తులు ఉన్నారు అనేటటువంటిది మీరు పసిగట్టలేకపోవటం, మీరు కానీ మీ మదర్ కానీ పసిగట్టలేకపోవటం, వీళ్ళ వెనకాతలు ఇంత పొల్యూషన్ ఉంది అనేటటువంటి ఆలోచన రాకపోవటం అనేది కొద్దిగా ఆశ్చర్యం కలిగిస్తుంది ప్రసాద్.
మా అమ్మ అమ్మగారు చాలా అమాయకురాలు డాక్టర్ గారు.
తను ఊరు వస్తోందండి
అదే
అమ్మగారు చాలా అంటే చాలా అమాయకురాలు.
ఆవిడ ఇదంతా చూడలేకపోయింది.
ప్రసాద్ గారు. తను మీ మిస్సెస్, I mean sorry, ఆ అమ్మాయి ఎలా అనాలి అసలు, ఏమని సంబోధించాలో తెలియట్లేదు.
మీ ఎక్స్ ఎక్స్ కూడా అనలేము, ఎలా అంటాం ఎక్స్ అనలేము. మీకు డైవర్స్ అవ్వలే కదా? డైవర్స్కి అప్లై
అవలేదు అవలేదు డాక్టర్ గారు. ఇప్పుడు స్టిల్ ఈ రోజుకి కూడా, ఇప్పుడు మనం మాట్లాడుతున్న ఈ క్షణానికి కూడా నాకు డైవర్స్ అవ్వలేదు.
ఎన్ని రోజులు అయింది వాళ్ళు పెళ్ళయి?
ఢిల్లీలో ఒక పెళ్లి జరిగిందండి.
రైట్.
తర్వాత మళ్ళీ ఊరు తీసుకొచ్చి మళ్ళీ ఊర్లో కూడా ఒక పెళ్లి చేశారనమాట అమ్మాయిని మాట.
ఓ my God, అయ్యో దేవుడా.
ఆ ఆ ఊరు ఊర్లో పెళ్లి జరిగిన విషయం కూడా మళ్ళీ నాకు తెలియదు.
ఇంత
మళ్ళీ ఎవరెవరో ఫ్రెండ్స్ ఫోన్ చేసి ఆ మా అక్క చెల్లెళ్ళు అంటే బంధువులు ఉంటారు కదా,
ఛీ, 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 ఛీ.
అవునవును, ఊర్లో అంటే తెలిసిపోతుంది కదండి.
వాళ్ళు
మరి ఏం చెప్పుకున్నారట ప్రసాద్ గారు ఊర్లో పెళ్లి చేసేటప్పుడు?
వాళ్ళు ఫోన్ చేసి
ఇప్పుడు మీరు సొంత మేనమామ, ఏం చెప్పారట ఊర్లో?
ఎవరు అడగలేదండి? ఎవరు అసలు నిలదీయలేదా? ఎవరిని పంచాయతీ పెట్టలేదా? ఏంది బరి తెగింపు ఏంటి, ఈ వ్యవహారం ఏంటని?
ఊరికి కొంచెం దూరంగా వేరే పల్లెటూరు దగ్గర ఒక టెంపుల్లో మామూలుగా పెళ్లి చేసేసి పెళ్లి జరిగిపోయిందని ఊర్లో తీసుకొచ్చి అందరూ పరిచయం చేశారు.
మరి ప్రసాద్ ఏడి అని అడగలేదా ఊరు వాళ్ళు?
అదే కదా ప్రసాద్, ఇది
అడిగారు మేడం, అడిగిన వాళ్ళు అడిగారు, కానీ ఏం అడుగుతారు ఇంక ఇలాంటివి చేసినాక?
అది కాదు ప్రసాద్, మీ తరపున మాట్లాడేటటువంటి ఊరు పెద్దలు ఒక్కరు లేరా? ఏమ్మా నీకు డైవర్స్ అయ్యిందా, ప్రసాద్ ఎక్కడికి వెళ్ళాడు, ఆ ఊర్లో ఒక పేరు ప్రఖ్యాతి ఉన్నటువంటి ప్రసాద్ను వదిలేసి ఈడు ఎవడో ముక్కు మొహం తెలియనోడిని పెళ్లి చేసుకోవటం ఏంటి అనేది ఒక్కరు కూడా నిలదీసే అవకాశం లేదండి అక్కడ?
అసలు
ఆ ఉంది, అడిగారు అడిగారు డాక్టర్ గారు.
ఒక క్వశ్చన్ కూడా రేస్ కాలేదా?
అడిగినా ఏమి సమాధానం లేదు. అందరం తీసుకెళ్లి మా అక్క మా అక్కే కదా పరిచయం చేస్తుంది, తీసుకెళ్ళి ఈడే అలవాడని
అంటే ఇంక అన్ని తెగించున్నారా వాళ్ళు? లేదంటే మీ త మీ త ఇప్పుడు ఐదరు వాళ్ళు వాళ్ళు అయినా భయంకరమైన తెగింపు బరి తెగింపు ఉండి ఉండాలి, ఐదు లేదంటే మీ సైడ్ అసలు మా నోరిప్పి మాట్లాడే వాళ్ళు అయినా లేకపోయి ఉండాలి.
వాళ్ళ వాళ్ళ ఇప్పుడు ఎవరైనా ఒక
నెగిటివిటీని ఏమన్నా స్ప్రెడ్ చేశారా? పోనీ అలాంటి అంశం ఏమన్నా ఉందా మీ గురించి?
మీ గురించి ఏమన్నా
మేడం
మీ గురించి ఇంకా ఏదైనా భిన్నంగా న్యూస్ ఏమైనా స్ప్రెడ్ చేశారా?
స్ప్రెడ్ చేశారా?
ఏం లేదు, ఏం నా గురించి ఏం స్ప్రెడ్ చేయడం లేదు, అందరికీ తెలుసు అక్కడ. తను రకరకాలు నేను చెప్పాను, నేను మీకు చాలా చెప్పాను. ఇందులో ఒక మగాడిగా మీరు ఒక సమాధానం చెప్పండి, వీటన్నిటిని తట్టుకుని ఎలా మనం నిలబడాలి?
వెనక నుంచి వెన్నుపోట్లు సొంత కుటుంబ సభ్యులే, ఎక్కడో దూరం వాడు చేస్తేనే అరే మోసం చేశాడు అనుకునేటటువంటి ఈ రోజుల్లో సొంత కుటుంబ సభ్యులే మీ జీవితాన్ని నాశనం చేశారనేటటువంటిది చాలా బాధాకరమైనటువంటి అంశం, కాదనట్లేదు. కానీ ఇక్కడ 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 కొన్ని మనకు వచ్చేటటువంటి ప్రశ్నలు ఏంటంటే, మీ సైడ్ నుంచి బేసిక్ కాన్సెప్ట్ ప్రసాద్ అనేటటువంటి తెలియనటువంటి మీ ఊర్లో, మనిషి గురించి తెలియనటువంటి ఊర్లో ఏ ప్రసాద్ని ఇంత అన్యాయం చేస్తారా అని ఎదిరించి నిలదీసేటటువంటి వ్యక్తి కనిపించకపోవటం అన్నది ఇక్కడ ఆశ్చర్యం కలిగించే అంశం.
ఎస్,
ఇప్పుడు ఎవరు ఎందుకు ఏం చెప్తారండి?
రెండోది,
ఇంకా పెళ్లి ఇప్పుడు ఢిల్లీలో పెళ్లి అయిపోయింది ఫస్ట్ అన్న సంగతి కొంతవరకు స్ప్రెడ్ చేశారు.
సరే దీని అంతటి యొక్క ప్రభావం మీ మీద ఎలా పడిందండి? అంటే నైన్ ఇయర్స్ పాటు ఒక భయంకరమైన వనవాసం గడుపుతూ మీరు, వనవాసం అంటారా ఇంకా అంత?
అజ్ఞాతవాసమే అజ్ఞాతవాసమే డాక్టర్ గారు, అజ్ఞాతవాసమే డాక్టర్ గారు
చెయ్యని తప్పుకి అనుభవిస్తూ.
ఎస్ ఎస్ అంటే ఇంత ఎందుకు మీ మిమ్మల్ని మీరు ఎందుకు ఇంత శిక్షించుకుంటున్నారు?
నాది. ఇప్పుడు ఈ రోజు కూడా అజ్ఞాతవాసమే.
నెంబర్ వన్. నెంబర్ టూ, ఇక్కడ ఏంటంటే మీ తల్లి మొహం కూడా చూడలే కదా ఈ మధ్యకాలంలో మీరు?
లేదు లేదండి, నా తల్లి ముఖం కూడా నాకు చూడకుండా చేశారు.
Your
ఇందులో ఇంకొక విషయం, ఇంకా గొప్ప విషయం ఏంటంటే డాక్టర్ గారు, అసలు అంటే ఇవన్నీ ఏ ఎలా చెప్పాలి, అసలు ఏమని చెప్పాలి, సిగ్గు విడిచిపోయి అన్ని ఇంకా ఇంకా మగవాడని సంగతి మర్చిపోయి చెప్పాలేమో తెలియదు.
no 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 no.
కానీ తనకు తను డెలివరీ కూడా అయింది.
ఛే!
రీసెంట్ గా డెలివరీ అవుతూ తను ఇంట్లో ఉంది, వచ్చింది, నాకు తెలీదు. మా అక్కలేమో వచ్చి ఒకసారి ఫోన్ చేసి అరే అమ్మకు బాగాలేదు నువ్వు వచ్చి చూసిపోరా అంటున్నారు.
కుటుంబంతో పని లేదు, బంధువులతో పని లేదు, సమాజంతో పని లేదు, ఆఖరికి చట్టంతో కూడా పని లేకుండా, అంటే ఎటువంటి ముందుకు వెళ్ళకుండా
కాదు కాదు డాక్టర్ గారు, ఇదే పని నేను చేస్తే నేనే ఇంకొక మ్యారేజ్ చేసుకొని ఇంకొకటి చేస్తుంటే ఈ ఈ సమాజం కానీ ఈ ల్యాండ్ ఆర్డర్స్ కానీ
అబ్సల్యూట్‌లీ. పది కేసుల్లో ఇప్పటికి జైల్లో ఉండేవారు మీరు. అంటే పది కేసుల్లో
అది మరి ఎందుకు అంత వివక్షత చూపిస్తున్నారండి ఆడకి మొగకి? మరి ఆడాలకే అన్యాయం జరిగిపోతుంది, ఆడాలకే అన్యాయం జరిగిపోతుంది అంటారు కదండి.
మనం వేసే స్టెప్స్ని బట్టి ఆధారపడి ఉంటాయి కదా, మన రియాక్షన్స్ని బట్టి కూడా ఉంటాయండి.
అవును, దీంట్లో నా తప్పేముంది?
అన్యాయం ఎవరికైనా అన్యాయమే, ఆడకైనా అన్యాయమే, మగకైనా అన్యాయమే.
మీరు తొమ్మిది సంవత్సరాలు అయింది కన్న కన్న తల్లిని కానీ పుట్టిన నేలని కానీ తాకలేదు. నాతో పెరిగిన వాళ్ళని, నా
నో నో సి బేసికలీ ఒకటి ప్రసాద్
మీరు కట్టుబాట్లకు మీరు
బంధువుల్ని
ప్రసాద్ మీరేదో బ బరి తెగించి వేరే అమ్మాయితో లేచి వెళ్ళిపోయినటువంటి పద్ధతిలో మీరు మాట్లాడుతున్నారు.
పెట్టుకున్నారు. ఎస్ ఎగ్జాక్ట్లీ. కాదు కళ్యాణ్ గారు, ఊర్లో ఎవరైనా అనుకోరు ప్రసాద్ ఇన్ని సంవత్సరాల నుంచి రావట్లేదంటే తనలో ఏ తప్పుందో అని అనుకోవటానికి అవకాశాలు మీరే ఇస్తున్నారు కదా ప్రసాద్ గారు.
మీలో లోపాలు వెతుకు ఒకటి ఏంటంటే ఇక్కడ రిపేర్ చేయగలి ఇక్కడ కాంప్రమైజ్ నెగోసియేషన్ అనేటటువంటి స్థాయి నుంచి ఇంకో లెవెల్కి వెళ్ళిపోయింది ఇది.
దాటేసి
ఓకే, నిజంగా అటువంటి ఆలోచన శైలి ఉండేటటువంటి వాళ్ళని ఈ మొత్తం అంశాన్ని ఒక పద్ధతిగా తీసుకెళ్ళి ఉండేవారు.
అవును,
ఇక్కడ పద్ధతి లేదు, మర్యాద లేదు, ప్రేమ లేదు, ఆప్యాయత లేదు, సమాజం విలువల మీద గౌరవం లేనటువంటి వ్యక్తుల మధ్యన అనవసరంగా మీరు అంటే ఇలాంటి వ్యక్తుల్ని ఎంతో కొంత కొద్దో గొప్ప అసెస్ చేయాలి. అంటే పాస్ట్ గురించి నేను మాట్లాడుతున్నానని పుండు మీద కారం జల్లుతున్నట్టుగా మీరు ఫీల్ అవ్వద్దు. ఎంతో కొంత మనం మన ఇంట్లో ఉండేటటువంటి మన కుటుంబం, మన ఊర్లో ఉండేటటువంటి వ్యక్తుల్ని అసెస్ చేయలేకపోవటం అనేటటువంటిది ఇక్కడ ఏ ప్రధానమైనటువంటి అంశం. బి రెండో అంశం ఏంటంటే ఇక్కడ మీరు అస్సలు ఈ ఇష్యూ గురించి బాధపడుతూ మిమ్మల్ని మీరు హింస పెట్టుకుంటూ బాధ పెట్టుకుంటూ అవతల వాళ్ళ నుంచి వచ్చే సానుభూతి కూడా మీకు అవసరం లేదు. మీరు మీరు ధైర్యంగా తలెత్తుకుని ముందుకెళ్ళి హ్యాపీగా మీ ఊరు వెళ్ళి మీ అందరి కుటుంబ సభ్యుల మధ్య నో నో
ఎలాగెళ్తాము డాక్టర్ గారు ఊరు? నాతో పుట్టిన వాళ్ళు పెరిగిన వాళ్ళు అంతా అక్కడే ఉన్నారు డాక్టర్ గారు.
ఏమండి మీరేం తప్పు చేశారండి ఇక్కడ? సింపుల్ స్ట్రైట్ ఫార్వర్డ్.
ఏం తప్పు చేయకపోయినా ఇంటికెళ్ళి ఏ వాళ్ళకి ఏం మొహం చూపిస్తాం డాక్టర్ గారు? ఎలా మొహం చూపిస్తాం?
No no ఏమండి ఇప్పుడు మీరు ఆ అమ్మాయి చేసినటువంటి తప్పుకి మీరు మొహం చాటేసుకుని ఉండవలసినటువంటి అవసరం లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత మొహం చాటేస్తే కనుక అవతల వాళ్ళు మీ గురించి అంత ఎక్కువ మాట్లాడేటటువంటి దానికి అవకాశం ఇస్తుంది.
ఇప్పుడు మీ కుటుంబ సభ్యుల వరకు మీరు ఫోన్ చేసి మాట్లాడతారు, ఇలా జరుగుతోంది, ఇది జరిగిందని. ఊర్లో ఉన్న అందరికీ చెప్పలేరు కదా ప్రసాద్ గారు.
ఒకటి నా అనేటటువంటి మనుషులను వదులుకుంటూ మిమ్మల్ని మీరు శిక్షించుకోవాల్సినటువంటి అవసరం లేదు. Point number one. Point number two, మీరు ధైర్యంగా అక్కడికి వెళ్ళి మొహెత్తుకుని తిరిగితేనే అసలైనటువంటి ఉండేటటువంటి ప్రజలందరికీ కూడా అసలు మీరేంటి అనేటటువంటి తెలుస్తుంది.
ఎస్,
నెంబర్ త్రీ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్, మా కొడుకు ఎప్పుడు మా ఊర్లో అడుగు పెడతాడు, ఇదేంటి కన్నటువంటి పెరిగినటువంటి ఊరిని వదిలేసి ఎక్కడో అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోయేటటువంటి అనుకునేటటువంటి మీ తల్లిదండ్రులకి ఒక సేదన ఇచ్చినటువంటి వాళ్ళు అవుతారు. సో మిమ్మల్ని మీరు ఇక్కడ శిక్షించుకోవటం అనేది ఆపేసేయండి. మీ గురించి మీరు సిగ్గుపడటం అనేది ఆపేసేయండి. ఎవరో చేసినటువంటి తప్పుకి మీరు సమాధానం చెప్పుకోలేనటువంటి భయంకరమైన పొజిషన్లో ఉన్నాను అనే ఫీలింగ్ తీసేసేయండి. First you have to come out of this depression.
తర్వాత
మీ ఏ ఆలోచనతో ఈరోజు మాకు చేశారు అనేది ఇక్కడ ప్రధానమైన అంశం. ఇక్కడ వాళ్ళని శిక్షించడానికి ఒక దారి ఉందా అని అడగటానికి గురించి అందమైన జీవితానికి కొంతమంది ఫోన్ చేస్తూ ఉంటారు. నా పరిస్థితి ఏంటి, నా ఫ్యూచర్ ఏంటి అనేటటువంటి దాని గురించి కొంతమంది ఫోన్ చేస్తూ ఉంటారు. నేను ఎవరికి చెప్పుకోలేనటువంటి బాధ కాబట్టి మీతో చెప్పుకుంటే నాకు కౌన్సిలింగ్ ఇస్తారనే ఉద్దేశంతో చేస్తారు. మీరు ఏ మీరు ఏ యాంగిల్లో
నేను చేసింది కరెక్టా కాదా అనే ఆలోచనతో
అవును,
చేశారు అనే దాన్ని బట్టి ఈరోజు మా పరిష్కారం ఉంటుంది. శిక్షించాలి అనే ఉద్దేశం నాకు లేదు, నా కుటుంబ సభ్యులు అనుకుంటే that is totally up to you. కానీ ఈరోజు ఏంటంటే మిమ్మల్ని మీరు శిక్షించుకుంటున్నారు. Your your you're giving pain to yourself and to your own family, ఎవరో చేసిన తప్పు గురించి. సో ఎందుకంటే నేను ఎలా వెళ్ళి చెప్పు చూపెట్టుకుంటానంటే కనుక మీ అంతరాత్మను ఒక్కసారి అడగండి, మీరేం తప్పు చేశారన్నది. మీరేం తప్పు చేశారు ఇక్కడ? మీరు తప్పు చేయనప్పుడు మీ మీ అంతరాత్మకి ఏ ఏ తప్పు చేయలేదనేటటువంటి భావం మీకు ఉన్నప్పుడు ఎందుకండి మీరు భయపడటం ఎందుకు, బాధపడటం ఎందుకు?
బాధపడకుండా ఎలా ఉంటామండి? నేను నా కన్న తల్లిని, నా కన్న నా నేలని మర్చిపోయాను, నా తల్లిని మర్చిపోయాను, నా అన్నయ్యని మర్చిపోయాను, నా వదినని మర్చిపోయాను, నా నాతో కలిసి పెరిగిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు అందరినీ మర్చిపోవాల్సి వచ్చింది కదా డాక్టర్ గారు.
మీరు
మీరు ఫార్వర్డ్ స్టెప్ అయిపోతే ఇంకొక రోజు పెరుగుతుందండి. ఆ మర్చిపోయిన దాంట్లో ఇంకొక రోజు యాడ్ ఆన్ అవుతుంది. డెఫినెట్గా మీరు ముందుకు అడుగులు వేయాల్సిందే కదా ప్రసాద్ గారు.
మీరు పెయిన్ ఇంక్రీజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు.
ఎస్,
ఇప్పటి వరకు మీకు మీకు ఇచ్చుకున్నటువంటి పెయిన్, మీ కుటుంబ సభ్యులు మీరు కలిగించినటువంటి బాధ పరోక్షంగా కానీ, ఇండైరెక్ట్గా కానీ, డైరెక్ట్గా కానీ ఇంక ఇక్కడితో దాన్ని ఇది స్టాప్ చేయండి.
స్టాప్ చేసేయండి.
ధైర్యంగా ఉండటానికి మీరు ప్రయత్నం చేయండి. మీ కుటుంబ సభ్యుల మధ్యన ఉండటానికి మీరు ట్రై చేయండి. ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి సమాజం ప్రసాద్ అప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు కూడా అలాగే ఉన్నాడు, ఈ స్టిల్ అన్ ఎలిజిబుల్ బ్యాచులర్ అనేటటువంటి ఉద్దేశంతో ధైర్యంగా వెళ్ళి మీకు కావాల్సినటువంటి అమ్మాయి, మీకు నచ్చినటువంటి అమ్మాయి ఎక్కడో ఉండే ఉంటుంది. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోండి, హ్యాపీగా జీవితాన్ని ముందుకు కొనసాగించండి. ఇదైతే మాత్రం ఖచ్చితంగా నేను మనస్ఫూర్తిగా నేను చెప్పేటటువంటి ఒక సలహా సూచన. మిమ్మల్ని మీరు హింస పెట్టుకోవటం అనేది ఇంకా ఆపేసేయండి. మిమ్మల్ని మీరేదో తప్పు చేసినట్టుగా ఇంకా ఆ ఫీలింగ్ అనేది తీసేసేయండి. Start a fresh life.
Right అండి, Right.
Okay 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 madam.
You have hundred and ten opportunities Prasad, hundred and ten opportunities. గతాన్ని వదిలేసి ముందుకు ప్రయాణం చేయండి.
మీరు చాలా ఈజీగా చెప్పేస్తున్నారు డాక్టర్ గారు, గతాన్ని వదిలేసేయండి అని.
ఎస్, అంతే కదండి.
కానీ
అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఈ ఉద్యోగం లేకపోతే ఇంకో ఉద్యోగం చేసుకుంటాం, చేసుకోమా? అయిపోతామా? ఈరోజు ఫుడ్ లేకపోతే కనుక రేపు కూడా పస్తులు ఉంటామా? రేపు ఒక అవకాశం ఫుడ్ దొరికితే కనుక ఆ ఫుడ్ తింటాం కదా. అలాగే ఇది ఒక అవకాశం తర్వాత ఒక అవకాశం కాబట్టి మీరు ముందుకు వెళ్ళటం తప్ప ఇంకో దారి లేదు ఇక్కడ.
ఓకే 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 డాక్టర్ గారు.
Okay, good luck Prasad. కంప్లీట్గా అతను ఒక ఒక కోణంలో ఉండిపోయారు, ఒక యాంగిల్లో ఉండిపోయాడు.
ఉండిపోయారు.
ఏంటంటే నేను నేను నిజాయితీగా ఉన్నాను, నేను సిన్సియర్గా ఉన్నాను, వీళ్ళు నన్ను మోసం చేశారు కాబట్టి వీళ్ళు ఎందుకు మోసం చేశారు అనేటటువంటి ప్రశ్న అడుక్కుంటూ అక్కడ ఉండిపోయాడు.
అంటే తను బాగా హర్ట్ అయిపోయాడు మనిషి. ఎస్,
కానీ ఇలా మోసం చేసేటటువంటి మనుషుల మధ్యనే మనం సమాజంలో ఉన్నాం కాబట్టి మనం ముందుకెళ్ళటం తప్ప ఇది ఆలోచించుకుంటూ ఉండకూడదు అనేటటువంటి యాంగిల్ అతనికి ఆలోచన అతనికి రావట్లేదు. అతను ఏంటంటే అతను అతను హింసించుకుంటున్నాడు.
అవునవునవును.
ఏ స్థాయి వరకు హింసించుకుంటున్నాడు అంటే కనుక ఈ మొత్తం అంశానికి నేను అంటే నేనే కారణం అనేటటువంటి స్థాయిలో ఆ ఇమాజినేషన్లోకి అతను వెళ్ళిపోయాడు. సో కాబట్టి మనం ప్రసాద్ గారికి చెప్పేటటువంటిది ఒకటే, ఇప్పటికీ కూడా అతను సాటిస్ఫై అయినట్టుగా అనిపించి అనిపిస్తుంది మనకి.
అవ్వలేదండి.
ఏంటంటే ఈరోజు సానుభూతి కావాలంటే చాలామంది సానుభూతి చూపెడతారు, అయ్యో ప్రసాద్ ఏంటి నీ జీవితం ఇలా అయిపోయింది, ఏంటి జీవితం ఏంటి నెక్స్ట్ అనేటటువంటి మాట్లాడేటటువంటి వాళ్ళు అతనికి కావాలి.
అవునవును, అంతే కదా.
అలా చెప్పేటటువంటి సలహా సూచన తీసుకుని అతను ముందుకు ప్రయాణం చేయాలి.
రైట్ అండి. నమస్తే కళ్యాణ్ గారు.
నమస్తే.